మహిమా ప్రభావములకు కర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మాకు మీరు చాలిన దేవుడయ్యా. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న ప్రతి బిడ్డని తండ్రి, వారి కుటుంబాలను క్షేమంగా ఉంచండి స్వామి. మీ ప్రజల్ని మీరు క్షేమంగా ఉంచాలని ఆశ, వారి అవసరాలన్నీ కూడా తీర్చాలని మీ ఆలోచన. తండ్రి, మీరు కృప చూపెట్టి ప్రతి వారిని కూడా క్షేమంగా ఉంచండి. అద్భుతకరుడైన దేవ, ప్రజలు మిమ్మల్ని చూడటానికి సహాయం చేయండి. మిమ్మల్ని వదిలిపెట్టి ఎవరెవరినో ప్రజలు చూస్తూ ఉన్నారు. ఆ సేవకుడు గొప్పవాడని, ఈ సేవకుడు గొప్పవాడని ఎవరెవరినో చూస్తూ ఉన్నారయ్యా. దయచేసి ఆ రీతిగా కాకుండా ప్రతి నేత్రాన్ని, ప్రతి అడుగుని ప్రభా, ప్రతి విధమైన చర్యని మీరు ఎరిగిన దేవుడు. అవన్నీ సరిచేసుకొని నీ పాదాల చెంత జాగ్రత్తగా బ్రతుకు బిడ్డలకు క్షేమం దయచేయండి అయ్యా. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు సోమవారం. ప్రియులారా, ఆ నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనమే. ఇజ్రాయేలు ప్రజలకు క్షేమాన్ని కలుగజేయటానికి నెహెమ్యా వచ్చాడు. ఒక వ్యక్తికి క్షేమము కలగజేయాలి అంటే ఆ వ్యక్తి నష్టపోయినవి, ఆ వ్యక్తి పోగొట్టుకున్నవి తిరిగి ఆయన సంపాదించుకున్నప్పుడే ఆయన క్షేమంగా ఉంటాడని అర్థమవుతుంది. ఇజ్రాయేలు ప్రజలు క్షేమ క్షేమం కోరి నెహెమ్యా షూషను కోట నుండి యెరూషలేముకి వచ్చాడు. యెరూషలేము పట్టణంలో ఎంతో గొప్ప అద్భుతం నాశనం జరిగేది. ఆ నాశనాన్ని తిరిగి ఒక అద్భుతంగా మార్చాలి. తిరిగి ఆ యెరూషలేము పట్టణాన్ని కట్టాలి. అందులో ఉన్న దేవుని మందిరాన్ని నిర్మాణం చేయాలి. ఆ రీతిగా అవన్నీ పూర్తి అయితేనే వారు నిజంగా సర్వశక్తిమంతుడైన దేవుని దృష్టిలో క్షేమాన్ని పొందినవారు అని అనిపించుకోలేరు.
నెహెమ్యా అందుకని వచ్చాడు. ఈ విషయాన్ని సన్బలటు టోబియోలు చెప్పారు. ప్రియులారా, నేను వ్యక్తిగతమైన క్షేమాన్ని గురించి చెప్పాను, అబ్రహామును గురించి. యాకోబు తన ప్రయాణం తాను తిరిగి తన తండ్రి ఇంటికి తిరిగి వచ్చునంత వరకు క్షేమంగా ఉండాలని ప్రార్థన చేశాడు దేవునికి. ఇప్పుడు ప్రభు నమ్ముకున్న పిల్లలు, బంధువులు కూడా క్షేమంగా ఉండాలని మనము ప్రార్థన చేయాలి. ఈ స్థలంలో మీరొక్కటి గమనించాలి. ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం. యాకోబు బయలుదేరి తూర్పు జనుల దేశమునకు వెళ్ళాడు. అతడు చూచినప్పుడు పొలంలో ఒక బావి కనిపించాది. దాని యొద్ద గొర్రెల మందలు మూడు పడుకున్నాయి. ఈ విషయము కొంత విశేషమైన సమాచారం. అక్కడ ఒక బావి ఉంది. ఆయన వెళ్ళిన ప్రదేశం తూర్పు ప్రాంతం. తూర్పు అనేటటువంటిది యేసు ప్రభుల వారి జననమునకు సాదృశ్యం. ప్రభుల వారు జన్మించినప్పుడు బెత్లెహేముకు తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. వారు తూర్పున ఆయన నక్షత్రమును చూచి అని వాక్యము సెలవిస్తుంది. ప్రభుల వారిని తెలియపరిచే ఆ యొక్క నక్షత్రం తూర్పున కనిపించాది. నక్షత్రము అంటే దానియేలు గ్రంథంలో అనేకులు ఎవరైతే ప్రజలను దేవుని వైపు త్రిప్పుదురో వారు ఆకాశమందు జ్యోతుల వలె ఉంటారని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు చాలామంది భక్తులు పెద్ద పెద్ద క్రూసేళ్ళు, పెద్ద పెద్ద మందిరాలు, ఈ రీతిగా చాలా పనులు చేసి ప్రజల్ని ప్రభు వైపు తిప్పుతూ ఉన్నారు. ఆ రీతిగా తిప్పు వారిలో ప్రియులారా, మన రాష్ట్రంలో ఎంతోమంది ఉన్నారు. సతీష్ కుమార్ గారు ఉన్నారు, షాలేం రాజు గారు ఉన్నారు, దేవుని మహాకృప బెల్లంపల్లి ప్రవీణ్ గారు ఉన్నారు, షారోనమ్మ గారు ఉన్నారు. ఇంకా అద్భుతమైన సమాచారం హోసన్న పరిచర్యల్లో దైవజనులందరూ ఓ గొప్ప కృప కలిగిన వారుగా ఉన్నారు. ప్రియులారా, ఇమ్మానుయేలు పరిచర్యల్లో జర్మియా గారు, జ్యోతమ్మ గారు, ఆ తరువాత హోసన్నా పరిచర్యల్లో అబ్రహామయ్య గారు, జాన్ వెస్లీ గారు, రాజన్న గారు, రమేష్ అన్న గారు, ప్రెడీపాల్ గారు, ఇంకా ఎంతోమంది వాళ్ళు ఒక మెరుపులాగా పనిచేస్తూ ఉన్నారు. వరంగల్ ప్రాంతంలో పాల్సన్ రాజుగారని ఒక దైవ సేవకుడు. ఈ రీతిగా ఒకప్పుడు భక్త సింగయ్య గారు, ఒకప్పుడు జాషువా డానియలయ్య గారు, ఒకప్పుడు దేవదాసయ్య గారు, ఒకప్పుడు పిఎం శామేలయ్య గారు, ఒకప్పుడు పిఎల్ పరంజ్యోతి అయ్య గారు. అబ్బో, ఈ ఆంధ్ర రాష్ట్రం వాస్తవంగా ఎంతో దీవించబడిన ప్రదేశం. ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు క్షేమం కలగటానికి దేవుడు గొప్ప గొప్ప దైవ జనులను జనులను ఎన్నిక చేసుకున్నాడు. కాబట్టి ఈ రోజున ప్రతి బిడ్డ గమనించాల్సింది, దేవుడు నాకు క్షేమం కలుగజేసేటటువంటి వాడని ఎరిగి ఉండడమే కాకుండా మనము బంధువుల క్షేమాన్ని కూడా చూసుకోవాలి. బంధువు క్షేమాన్ని కూడా మనం చూసుకోవాలి. ఈ స్థలంలో యాకోబు అంటూ ఉన్నాడు, అక్కడ బావి వద్ద మూడు గొర్రెల మందలు పడుకుని ఉన్నాయి. తరువాత కాపరులు మందల మందలకు ఆ బావి నీళ్లు పెడుతూ ఉన్నారు. ఓ పెద్దరాయి బావి మీద మూత వేసి ఉంది. బావి అనేటటువంటిది కొంచెం ఆత్మీయంగా ఆలోచన చేస్తే ప్రియులరా గమనించాలి, అది ఒక సంఘం. నీళ్లున్న బావి, నీళ్ళంటే వాక్యము, పరిశుద్ధాత్మ ఉన్న బావి. దాని మీద రాతి మూత వేశారు. రాయి యేసుప్రభుల వారు. సంఘంలోనికి ఇంకేవీ రాకుండా పరిశుద్ధాత్మదేవుడు, వాక్యము, యేసయ్య ఉండాలి. అక్కడ మూడు మందలు ఉన్నాయి. ఒక మంద ఆదాము దగ్గర నుండి మోషే వరకు ఒక మంద, మోషే నుండి ఇశ్రాయేలీల ప్రయాణము, యేసు ప్రభుల వారి మరణం వరకు, మరణ పునరుత్థానం వరకు ఒక మంద. తరువాత అపోస్తుల కాలము నుండి మూడవ మంద ప్రారంభమయ్యాది. ఈ మందలన్నీ కూడా ఆ బావి దగ్గరే ఉండాలి. దానర్థం ఈ రోజున చాలా మందలు ఆ బావి దగ్గర లేవు. దానర్థం వాక్యమున్న స్థలములో, పరిశుద్ధాత్మ ఉన్న స్థలములో, క్రీస్తు అనే బండ ఉన్న స్థలంలో చాలా సంఘాలు లేవు.
కొన్ని సంఘాలు పక్కకెళ్ళిపోయాయి. మాది ఫలానా కులం, ఫలానా కులం, ఈ కులస్తులందరూ ఇక్కడికి రండి, కాపులు రండి ఇక్కడికి, కమ్మలు రండి ఇక్కడికి, మాలలు రండి ఇక్కడికి అని చెప్తూ ఉన్నారు. అక్కడ బావి లేదు, బావిలో నీళ్లు లేవు. ప్రియులారా, గమనించాలి. యాకోబు అది చూశాడు. పరమ యాకోబైన యేసు ప్రభుల వారు ఆ మందలు పడుకున్న, ఆ మూడు మందలు పడుకున్న ఆ బావి దగ్గర విశేషాన్ని చూశాడు. ఆ గొర్రె గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీద రాతిని దాని చోట ఉంచుతారు. యాకోబు వారిని చూసి, అన్నలారా, మీరు ఎక్కడి వారు అని అడిగారు. మేము హారాను వారము అని చెప్పారు. అతడు, నాహోరు కుమారుడగు లాబానును మీరెరుగుదరా అని అడిగితే వారు ఎరుగుదమని చెప్పారు. మరియు అతడు క్షేమముగా ఉన్నాడా అని అడిగినప్పుడు వారు క్షేమంగానే ఉన్నాడు, ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చుచున్నదని చెప్పారు. ప్రియులారా, యాకోబు బంధువు బంధువుల క్షేమాన్ని గూర్చి మాట్లాడుతూ ఉన్నారు. ప్రభు పిల్లలైన మనం, యేసయ్యని ఎరిగినటువంటి మనం, వాక్యాన్ని, పరిశుద్ధాత్మని, యేసయ్యని కలిగిన మనం బంధుక్షేమాన్ని కోరాలి. ఈ విషయాన్ని ప్రతి వారు కూడా చక్కగా గమనించాలి. మహోన్నతుడైన దేవుని యొక్క అత్యధికమైనటువంటి కృప వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీద ఆయన అనుగ్రహించి ప్రతి వారు కూడా బంధుక్షేమమును కలిగి జీవించే వారినిగా దేవుడు చేయునుగాక. పదో వచనమే చెప్తూ ఉన్నాను. ఆమెన్, ఆమెన్.